గోవిందా.
అమ్మ పంపితే వచ్చానే.
అత్తగారు మా పెద్దగారు పంపితే వచ్చాను.
గోవిందా.
నేను పంపితే వచ్చాను.
అన్న దండమన్నా 10,000 దండానే కుమార ఉండన్నా.
అన్నయ్య.
అయ్యో కుమ్మర సెన్సన్నా.
అన్న దండమన్నా 10,000 దండాన్ని కుమ్మరగుండన్నా.
గోవిందా.
అయ్యో కుమ్మర చేస్తాన్నా.
ఈ బండారి
గోవిందా.
అన్నా నేనే.
ఈ బండారిని పాదములకు నేనే మొక్కెదను. అన్నా నేనే మొక్కెదను.
అన్నయ్యా,
అమ్మా.
మీలో కుమ్మరగుండన్న ఎవరో నాకు తెలియదు, కుమ్మర సెంచన్న ఎవరో తెలియదు.
కుమ్మరగుండ అన్నా.
మీ యొక్క బంగారు పాదములకు 10,000 వందనములు అన్నయ్యా.
అమ్మా, దండం పెడతాను, ఏడుస్తాను, మొత్తాను, ఎవరు మనం?
అన్నయ్యా, అన్నయ్యా, మాది యొక్క వాలుగుండ పట్టమేదంటే దొరసాని నాగమ్మ చిన్ని కోడలు అన్నయ్యా.
ఓ దొరసానమ్మ చిన్న కోడలు నువ్వేనా? మన జాతకచ్చుకోనేదా నువ్వేనా?
అవునన్నయ్యా, అవునన్నయ్యా.
ఏమమ్మా నువ్వు వచ్చిందా?
అన్నయ్యా, కదిరి పుట్టడం అల్లమ్మ కావుకు వచ్చానన్నయ్యా,
కదిరి పుట్టుడు
అల్లమ్మ కావుకు వచ్చానన్నయ్యా.
అల్లమ్మ కాకు నువ్వు వచ్చినావా?
అవునన్నయ్యా.
ఇంతకుముందు 6 మంది వాళ్ళు మా కాలేజీ మాత్రమే వచ్చింది, వాళ్ళు వచ్చి వెనక్కి వెళ్ళిపోయినారమ్మా.
అన్నయ్యా, నేను తీసుకుపోతా అన్నయ్యా.
ఎవరు నువ్వా?
అవును, అవునన్నయ్యా.
నువ్వు తీసుకుపోయేదా? ఓ ఆ కాకలో కారు చూసినావంటే నీకు ఏమో నీ పని.
అన్నయ్యా, ఏది ఏమైనా సరే అన్నయ్యా, నేనే తీసుకుపోతా అన్నయ్యా.
మళ్ళా నువ్వే తీసుకుపోతావు.
అవునన్నయ్యా.
ఏమనుకున్నా ఆ కాకంటమ్మా?
అన్నయ్యా,
ఒకసారి కాకలు చూసినామనుకో పరారా వెళ్ళిపోతాం.
అవును. లేదన్నయ్యా, ఎంత మాత్రమే నేను తీసుకోవడానికి వచ్చిన అన్నయ్యా.
తీసుకోపోతావు కాదమ్మా.
అవునన్నయ్యా. అన్నయ్యా,
ఆ కాకు చేసి ఎన్నేళ్ళు అయింది తెలుసా? ఆ కాకు కింద తేళ్ళు, మండికప్పులు, పాములు అన్నీ మొత్తం అన్నీ పుట్ట పెట్టుకున్నాయి.
అన్నయ్యా,
మీ 6 మంది కోడళ్ళను చూసి బెదిరిపి ఉరికేసినారు.
అన్నయ్యా, అవన్నీ వచ్చి కరిచి చంపేసినా కూడా నేను కాకు తీసుకుని పోతాను అన్నయ్యా.
ఏమి ఈ అమ్మకు వచ్చిందిదే? అవి ఖర్చాయమ్మా నీకంటే నీకు వద్దమ్మా, నీకు అవి కాదు
కరిచినా కూడా పర్వాలేదు అన్నయ్యా.
తీసుకోపోతావా?
తీసుకుని వచ్చి
ఇదో చూపిస్తా పోతావా?
అంటే డబ్బులా?
కాదమ్మా, కాకు ఎత్తుకొని పోతావు.
అవును అవును అవును
సరే బాగానే ఉంది. ఆ కాకు డబ్బులు ఇచ్చేది ఎవరు?
అన్నయ్యా, నా వెనకమ్మడి వచ్చావనుకో మా అత్త దగ్గర ఇప్పిస్తానన్నయ్యా.
ఎవరు? మీ అత్త?
అవునన్నయ్య.
మీ అత్త? మీ అత్త మాట చెప్పాక మనం.
ఏమిటన్నయ్యా?
ఇంతకుముందు మీ అత్త ఒక దీపింది ఒకటి తీసుకోపోయింది.
అవునా? అవునా?
తొట్టి, పెద్ద తొట్టి ఉన్నా ఆ తొట్టి కూడా తీసుకోపోయింది మా.
అవును. అవునా?
తీసుకోపోయింది. ఇంతవరకు దాన్ని అప్పుడు అలా ఒక రూపాయి ఇచ్చింది కాదమ్మా.
అన్నయ్యా, అలా కాకపోయిందనుకో నా మడలో ఉన్న చంద్రహారం
అదే అదే
ఇస్తావా?
వద్దులమ్మా వద్దులమ్మా. ఆ సన్నహారం ఇచ్చినామనుకో మీ అత్త ఈ ఊర్లో ఉండేది ఏరు ఊరికి మారింది. దాని అప్పుడు అలా అంత మంచిది అదే.
నా వెనకమ్మటి వస్తావా అన్నయ్య? నా వెనకమ్మటి వస్తావా?
వస్తా, అక్కడ ఉన్నట్టు చూడు మాకు బాబు.
గోవింద నారాయణ వైకుంఠ వాస. రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ. ఒలి కాకు చూసి దండాన పెట్టిన పరమాపతి వరద. తల్లి పడ్డనంటి చిన్నమ్మ తల్లిరా యాడికి పోతాది.
చెలికత్తె పట్టిన పద్దాల
చేరా చిన్నమ్మ.
నీకు పెట్టమంత 10,000 దండలు అత్తా
అత్తమ్మా,
శివ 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 శివ. ఏమిటి నా 6 మంది కోడళ్ళు తీసుకురా, నేను బండలు ఒక్కదాన్ని ఎత్తుకుని వచ్చావు. నువ్వు మంత్రిగా నువ్వు చేతి పెట్టి మారచ్చు చెప్తానా?
ఏమిటి తల్లి ఇంత అష్ట కష్టములు పెడుతున్నావు తల్లి?
ఏమిటి నా మాట ఒక్క మాట శివ శివ అని పలికితే బంగారు తొట్టాలలో లాలి పాట పాడించి నీకు చెరికత్తలు పెట్టింది నువ్వు.
ఏమిటమ్మా?
నా తర్వాత ఈ ఓనగడికి నువ్వే దొరసానివి. కట్టించినాడు చూడు మీ మామలు మ్యాడీలు కాదా తెచ్చావు.
అత్త, అవునమ్మా,
ఆ కట్టి పుట్టిన జొన్నలు తెచ్చి పెట్టావు కదా, అందులోకి వండి అందులోకి పెట్టిస్తున్నా.
అవునమ్మా,
కాదే 10 ముద్దల ముద్దపప్పు, 6 ముద్దల పెరుగు అందులోకేసి ఉక్కు బీగాలేసి రక్క బీగాలేసి బిగిస్తున్నాను.
అవునా తల్లి? అవునా, అవునా తల్లి?
ఎత్తుకుని బయలుదేరిక.
అత్తమ్మా, అది కాలే బండ ఉడుకు బండవా?
ఏమిటి ఉడుకు బాండవే
నా శిరసు కాలుతాది.
కాలితే
నా ఒక్క శిరసు పైకి ఆ యొక్క బాండవ కిందికి జానుడు చుట్టుగుడ్డన్న ఇవ్వలేవత్తమ్మా.
పోయమ్మా. అత్తయ్యా కాలే కాలే బాణం ఆశించి పడిపోతే నా తరపున చచ్చిపోతాను అంటున్నావా అని. చచ్చిపో, ఒరిగిపో, అవసరం లేదు నాకు ఇక. ఏమిటి
జానుడు చుట్టుగుడ్డనే ఇవ్వలేవా తల్లి?
చుట్టగుట్ట ఇవ్వలేను, ఏమి ఇవ్వలేను. నా దేవుడు కప్పు, నా దేవుడు కప్పు ముత్తుకు రమ్మను నీ దేవుడు కదిరి దేవుడిని ఆడినాడు దాక్కున్నాడు. వాడు ఒక దేవుడికి ఒక భక్తురాలు. ఊరిగా కానీ ఏయ్, ఆనాడు తాటాకుల గురించి వెళ్ళేటప్పుడు 6 మూలలు కూడా జరిగించారు. అందులో 3 మూలలు తెచ్చుకొని 3 మూలలు చుట్టూ చేసుకుని 3 మూలలు నువ్వు ఒళ్ళు దాచుకొని బయలుదేరు. లేకుంటే నా దేవుడు గొప్ప నా దేవుడు గొప్ప అంటున్నావు కదా, ఈ ఓలుగడ్డలు మీద మళ్ళీ అడుక్కోపోయా. ఎవరన్నా దానాధరం చేస్తారు, ఒక్కొక్క బట్టి అడగప్ప అడక తినేదానా. వాడు కూడా అడక తినేవాడే దేవుడు కూడా. ఇంటికి పోయి జూతం కొట్టుకుంటా.